అందరికీ నమస్తే అండి. నిన్న మొన్న రాత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద తెలుగుదేశం పార్టీ ఐటీడీపీలో పనిచేసే కార్యకర్త చేబ్రోలు కిరణ్ కుమార్ అనే కార్యకర్త కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు భారతి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి. సో దాని మీద ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు తీసుకుంది, పార్టీ ఇమీడియట్గా చర్యలు తీసుకుంది. అతన్ని సస్పెండ్ చేశారు, అతని మీద కేసు నమోదు చేశారు, అతన్ని అరెస్ట్ చేశారు, అతన్ని కోర్టుకు తరలించారు. కోర్టు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అతని మీద ఏమీ నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేయాల, వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేయాల, అతనికి ఫేవర్గా ఏమీ పోలీసులు చేయలే, చట్ట ప్రకారమే వెళ్ళారు, సీరియస్ సెక్షన్సే పెట్టారు. సో ఆడపిల్లల మీద కేసులు నమో ఆడపిల్లల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఆ ఆడపిల్లలు అవతల పార్టీ వాళ్ళైనా యువతల పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే ఎంత సీరియస్గా ఉంటుంది అని ప్రభుత్వం చెప్పకనే చెప్పింది ఈ ఇన్సిడెంట్ ద్వారా. సో ఇది జరిగింది. అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ ఉంది. సో ఈ దీన్ని ఇన్సిడెంట్ ఈ ఇన్సిడెంట్ని రాజకీయంగా వాడుకోవడానికి ఆయన గోరంట్ల మాధవ్ గారు కొంత ఓవర్ యాక్షన్ చేశారు. ఆయన పోలీసులు అదుపులో ఉన్న నిందితుడిని మాకు అప్పచెప్పేయండి, మేము అతన్ని తీసుకెళ్ళిపోతాం అది ఇది అని చెప్పి అతను పోలీసులు వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి పోలీసులు అదుపులో ఉన్న నిందితుడిని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దాంతో గోరంట్ల మాధవ్ మీద కూడా కేసు నమోదైంది. అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అతని మీద కూడా కొన్ని సెక్షన్స్ నమోదు చేశారు. సో పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని అదని ఇదని కొన్ని నమోదు చేశారు. అక్కడ పోలీసులు అతన్ని మీడియా ముందు ప్రవేశపెట్టారు గోరంట్ల మాధవ్ని. అలా ప్రవేశపెట్టినప్పుడు మొహానికి ముసుగేసి ప్రవేశపెట్టారు. నేనేమైనా దొంగనా, నేనేమైనా దొంగతనం చేశానా, నా మొహానికి ముసుగేయడం ఏంటి, ముసుగు తీసి మాట్లాడండి, నేను ఒక మాజీ ఎంపీని అని చెప్పి ఆయన పోలీసులతో కొంత వాగ్వాదం చేసుకు చేశారు. అయినా సరే పోలీసులు వినలేదు. సో ఈ ఇష్యూని ఇటు టీడీపీ అటు వైసీపీ పొలిటికల్గా అలా డీల్ చేస్తున్నాయి. సో ఇది దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నూజివీడు నూజివీడు పర్యటనలో ఉంటూ ఒక కామెంట్ చేశారు. ఆడపిల్లలకు సంబంధించి ఎవరైనా సరే ఇటు ఇలా కామెంట్ చేస్తే మేము ఉపేక్షించం, ఏమాత్రం సహించం, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్తూ కొన్ని ఉదాహరణలు చెప్పుకొచ్చారనమాట. సో అయితే ఈ ఘటన మీద నిన్న ఉదయం నుంచి సోషల్ మీడియాలో ఇటు టీడీపీ వాళ్ళు అటు వైసీపీ వాళ్ళు రకరకాల చర్చ. టీడీపీ వాళ్ళ చర్చ ఏంటంటే, సరే కిరణ్ తప్పుడు మాట్లాడాడు, అతన్ని అరెస్ట్ చేశారు, ఓకే, అది న్యాయమైనప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది నారా లోకేష్ గారి ఫ్యామిలీ గురించి, చంద్రబాబు గారి ఫ్యామిలీ గురించి కూడా ఇంతకన్నా చండాలంగా కామెంట్ చేశారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? సో కిరణ్ మీద చర్యలు తీసుకున్నారు, అది తప్పే. మరి వైసీపీ వాళ్ళ మీద ఎందుకు అంత స్పీడ్గా చర్యలు లేవు, సొంత పార్టీ వాళ్ళ మీద ఎందుకు అంత స్పీడ్గా చర్యలు ఉన్నాయి అని టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కొంతమంది పార్టీ మీద రివర్స్ అవుతున్నారు. పార్టీలో నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి అదే విపరీతమైన చర్చ అన్నమాట. వాళ్ళు పెట్టిన కొన్ని ఉదాహరణలు కూడా మనకి రకరకాల వాట్సాప్ గ్రూపుల్లో అక్కడ ఇక్కడ వస్తున్నాయి. ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను ఆగండి.
We accept this అంటే కిరణ్ కుమార్ అరెస్ట్ని మేము యాక్సెప్ట్ చేస్తాం, but we what about this అని చెప్పి ఆనం నరేందర్ రెడ్డి పెట్టింది. అలాగే ఇంకెవరు సవీంద్రారెడ్డి కుంచెల సింహపురి అని పెట్టింది. అలాగే అనితారెడ్డి అనే ఐడి పెట్టింది. అలాగే ప్రవీణ్ రెడ్డి అనే ఐడి పెట్టింది. అలాగే ఇంకొన్ని ఐడీలు ట్విట్టర్లో చాలా చండాలంగా లోకేష్ గారి గురించి కామెంట్ చేశారు. మరి వాళ్ళ మీద ఎందుకు ఏమీ చర్యలు తీసుకోలేదు అని ఒకటి పెట్టారనమాట. అది కొంచెం ఇష్యూగా మారుతోంది. సో సో ఇక్కడ అంటే ప్రభుత్వం సొంత పార్టీ కార్యకర్తల మీద అంత సీరియస్గా ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ వైసీపీ వాళ్ళ మీద ఎందుకు అంత సీరియస్ యాక్షన్స్ లేవు అనేది వీళ్ళ ప్రశ్న. ఇది అలా ఉంటే వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో దీన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కిరణ్ లాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు, టీడీపీ సోషల్ మీడియాలో ఎంతోమంది అలా వికృతంగా ఉన్నారు, అది ఇది అని చెప్పి వాళ్ళు నిన్నటి నుంచి ఇష్ట విపరీతంగా డిబేట్లు చర్చలు అవి ఇవి పెట్టుకుంటున్నారు. అవన్నీ కూడా అర్ధరహితం, అవన్నీ కూడా పనికిమాలి. సో దీన్ని ఆసరాగా చేసుకుని ఎవడో ఒకడు మాట్లాడాడు, వాళ్ళ మీద ఆల్రెడీ కేసు నమోదు చేశారు. ఇంక వీళ్ళు ఎవరికి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు అయిపోయారు, ఎవరికి వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద చర్చలు అనమాట. దమ్ముంటారండి మేము అలా, మీరు అలా మాట్లాడారు ఇలా మాట్లాడారు అంటే ఈ కిరణ్ మాట్లాడిన దాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో వైసీపీలో కొంతమంది కూర్చొని సాక్షిలో డిబేట్లు అవి పెడుతున్నారనమాట. సో ఓవరాల్గా ఈ ఇష్యూకి సంబంధించి జరుగుతున్న డ్రామా ఇది. ఒకవైపు పొలిటికల్ డ్రామా జరుగుతోంది, పొలిటికల్గా రెండు పార్టీలు ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు సొంత పార్టీ మీద రివర్స్ అవుతున్నారు. మరోవైపు పోలీసులేమో అతని మీద చట్ట ప్రకారం చాలా సీరియస్ సెక్షన్లు నమోదు చేశారు. గోరంట్ల మాధవేమో దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి తన ప్రయత్నం తను చేశాడనమాట. ఇట్లా ఎవరి ఏ ఆర్టిస్ట్కి ఆర్టిస్టు ఎవరు చేయాల్సిన ఎక్స్ట్రాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరు చేయాల్సిన డ్రామాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరు పొందాల్సిన రాజకీయ ప్రయోజనాన్ని వాళ్ళు పొందుతున్నారు అనమాట. సో మరి ఇది కంక్లూజన్ ఏంటో, ఇంకా ఎన్ని రోజులు ఎలా ఉంటుందో అనేది చూద్దాం. Thank you.